Welcome to Brunda Engineering Academy. మన యొక్క ఛానల్లో ECET polytechnic subjects plus polytechnic job preparation ఎలా అనేది పూర్తిగా కొన్ని ఆన్లైన్ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వివరాల కోసం ఈ యొక్క నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. Now coming to this video, అసలు మన సబ్స్క్రైబర్స్లో ఎంసెట్ రాసినటువంటి స్టూడెంట్స్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏ కాలేజీలో మీ ర్యాంక్కి సూటబుల్గా ఉన్నటువంటి CSE బ్రాంచ్ అంటే టాప్ కాలేజెస్ ఏమున్నాయి, ఏపీలో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ ఏమున్నాయి, అందులో లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మీ సి ఏ కాలేజీలో last rank cut off rank ఎంత వచ్చింది అనేటువంటి దాని గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే C S E branch computer science and engineering branch select చేసుకోవాలనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో ముందుగా ఈ యొక్క వీడియోని లైక్ చేస్తే మనకి ఛానల్కి కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Now coming to the video, ఇక్కడ ఫస్ట్ ఎక్కువ మంది అంటే తక్కువ మంచి ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఏ కాలేజీ సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇచ్చారు అంటే J N T U college of engineering Kakinada ఇచ్చారు. J N T U college of engineering Kakinada అంటే ఎక్కువ మంది గుడ్ ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దీని కాలేజ్ కోడ్ మీరు కొంతమంది టాప్ కాలేజెస్ లిస్ట్ అడుగుతూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ కూడా. College code important, J N T K, J N T K J N T U college of engineering కాకినాడలో ఉంటుంది. కాకినాడ కో ఎడ్యుకేషన్ అండి. ఇప్పుడు నేను చెప్పేది అన్నీ కూడా కో ఎడ్యుకేషన్. ఆల్రెడీ సిఎస్సికి సంబంధించి సిఎస్సికి సంబంధించినటువంటి ఉమెన్ కాలేజెస్ అన్నీ కూడా ప్రీవియస్ వీడియో చేయడం జరిగింది, ఓన్లీ ఉమెన్స్ కాలేజెస్ సంబంధించి. ఇక్కడ జేఎన్టీయూ కాకినాడలో CSE ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చేసరికి two thousand five sixty seven వరకు వచ్చి ఆగింది, two thousand five sixty seven. Next open category గర్ల్స్కి వచ్చేసరికి two thousand nine ninety four వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అదే ఎస్సీ బాయ్స్ కేటగిరీలో CSE జేఎన్టీయూ కాకినాడలో six thousand three nought one వరకు వచ్చింది ఎస్సీ బాయ్స్ ఎస్సీ గర్ల్స్కి కూడా. అదే ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి two thousand five sixty seven వరకు వచ్చింది, ఎస్టీ గర్ల్స్కి two thousand nine ninety four వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీఏ బాయ్స్కి two thousand five sixty seven వరకు వచ్చింది, నెక్స్ట్ గర్ల్స్కి two thousand nine ninety four వరకు జేఎన్టీయూ కాకినాడలో CSE సీట్ రావడం జరిగింది. నెక్స్ట్ బీసీ బాయ్స్కి వచ్చేసరికి, బీసీబీ బాయ్స్కి వచ్చేసరికి two thousand five sixty seven వరకు వచ్చింది. బీసీ గర్ల్స్కి two thousand nine ninety four rank వరకు రావడం జరిగింది. బీసీ బాయ్స్కి two thousand five sixty seven, B C B బాయ్స్కి two thousand five sixty seven, B C C B C C ఇది బీసీసీ గర్ల్స్కి two thousand nine ninety four వరకు రావడం జరిగింది. వెరాజ్ బీసీడి బీసీడి బాయ్స్కి బీసీడి బాయ్స్కి forty four thousand five forty five five forty eight వరకు కూడా వచ్చిందనమాట లాస్ట్ ఇయర్. ఓకే, గర్ల్స్కి కూడా సేమ్ అదే. నెక్స్ట్ బీసీబీ బాయ్స్కి two thousand five sixty seven వరకు వచ్చింది, I mean BCE బాయ్స్కి. నెక్స్ట్ బీసీఈ గర్ల్స్కి five thousand seven ninety four వరకు రావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఓసీకి two thousand six one eight వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఓసీ గర్ల్స్కి four thousand four four thirty five rank వరకు రావడం జరిగింది. కాలేజ్ ఫీజు వచ్చేసరికి టెన్ థౌజండ్ అనమాట. ఇది J N T U college of engineering. Okay, next తీసుకున్నటువంటిది ఏంటి అంటే Andhra University College of Engineering Visakhapatnam, A U C E, college code A U C E. ఇది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో పెట్టారు కాలేజీ, విశాఖపట్నంలో ఉన్నది. C S E branch, open category boys two thousand nine nought two వరకు వచ్చింది. గర్ల్స్కి three thousand six eighty two rank వరకు రావడం జరిగింది. ఎస్సీ బాయ్స్కి సిక్స్ థౌజండ్ వరకు వచ్చింది, గర్ల్స్కి కూడా. ఎస్టీ బాయ్స్కి five thousand nine thirty two వరకు వచ్చింది, ఎస్టీ బాయ్స్కి గర్ల్స్కి కూడా. అదే ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో two thousand nine one seven వరకు వచ్చింది, గర్ల్స్కి two thousand two forty two వరకు రావటం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఎక్కువ తీసుకున్నటువంటి కాలేజీ గాయత్రి విద్యా పరిషత్. గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ కోడ్ జీవీపీఈ. జీవీపీఈలో ఇది కూడా విశాఖపట్నం విశాఖపట్నం. ఓకే, నెక్స్ట్ ఇది మీకు CSE వచ్చేసరికి ఓపెన్ కేటగిరీ బాయ్స్కి four thousand six nought six వరకు వచ్చింది, బాయ్స్కి కానీ గర్ల్స్కి కూడా. ఓకే, సో ఇది గాయత్రి విద్యా పరిషత్కి సంబంధించి. నెక్స్ట్ ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నటువంటి question VIT A P, VIT A P, VIT A P యూనివర్సిటీలో college code V I T A P U. Okay, దాంట్లో వచ్చేసరికి మీకు CSE ఓపెన్ కేటగిరీ బాయ్స్కి ఫైవ్ థౌజండ్ సెవెంటీ వన్ వరకు వచ్చింది. Five thousand seventy one, five thousand one one five వరకు రావటం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఎస్ఆర్ఎం ఉంది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఎస్ఆర్ఎంయుపియు, ఎస్ఆర్ఎంపియులో open category five thousand eight forty four వరకు రావటం జరిగింది. Next V R Siddhartha, V R Siddhartha C S C open category six thousand three nought seven వరకు రావటం జరిగింది. Next S U S V U college, S U S V U college of engineering Tirupati ఎస్వియుసిలోకి వచ్చేసరికి six thousand eight eighty nine rank వరకు రావడం జరిగింది. Next VIT Amaravati, VIT A P university five year integrated M Tech అంటే B Tech plus M Tech programme seven thousand two eighty three rank వరకు రావటం జరిగింది. ఓకే, నెక్స్ట్ విట్ ఏపీ, ఇది గుంటూరు క్యాంపస్ అమరావతి ఎస్డబ్ల్యూ, ఇది seven thousand six eighty nine వరకు రావటం జరిగింది. Next R V R and J C, R V R and జేసీకి వచ్చేసరికి ఆర్వీఆర్ జేసీ, ఆర్వీజేసీ గుంటూరు కాలేజ్ వచ్చేసరికి seven thousand seven one six వరకు సిఎస్సి ర్యాంక్ రావడం జరిగింది ఓపెన్ కేటగిరీలో. నెక్స్ట్ అనిల్ నీరుకొండ వైజాగ్, భీమునిపట్నం వైజాగ్ దగ్గర అనిల్ నీరుకొండ, అనిల్ నీరుకొండ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వచ్చేసరికి seven thousand eight thirty eight rank వరకు సిఎస్సి రావటం జరిగింది. ఓకే, సో ఇవి టాప్ కాలేజెస్, అంటే ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజెస్, తక్కువ అంటే గుడ్ ర్యాంక్ వచ్చి సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజెస్. సో ఇంకా రిమైనింగ్ కాలేజెస్ అంటే మీలో చాలామంది ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, అంటే forty thousand fifty thousand rank వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీకు ఆప్షన్స్ పెట్టడంలో అంటే మీ ర్యాంక్కి సూటబుల్ కాలేజీ ఏది అనేది ఒక అవగాహనతో మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలేజీ వెబ్ ఆప్షన్స్ పెట్టడంలో మేము కూడా మీకు హెల్ప్ చేస్తాం. సో మీకు గనక మా గైడెన్స్ కావాలి అనుకుంటే గనక ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు ఆప్షన్స్ పెట్టడంలో హెల్ప్ చేస్తాం. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ టు your friends, ఎందుకంటే కొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ మీకు రావడం జరుగుతుంది. Thank you for watching Brunda Engineering Academy.